నమస్తే, ప్రస్తుతం మనతో balmoor venkat గారు ఉన్నారు, మాట్లాడదాం. అన్న, congress అధికారంలోకి వచ్చి 100 రోజులు అయింది. 100 రోజుల్లో 6 గ్యారెంటీలు ఏవైతే ఇచ్చారో సో అవి మీద మీదనే హామీ అవుతున్నాయి, కానీ ప్రాపర్గా ఇవి కూడా హామీ అవుతలేవు అని చెప్పేసి ప్రతిపక్ష చెప్తారు.
మీద మీదగా హామీ అవడు, ప్రాపర్గా హామీ అవడు, మీద మీదగా ఇచ్చుడు అలవాటు వాళ్ళది. ఏ హామీ నన్ను ఇస్తే తప్పనిసరిగా ప్రజలకి, అర్హులైన ప్రజలకి అందించే ఒక పద్ధతి congress పార్టీది. మహిళలకి ఉచిత సంబంధించి 30 కోట్ల పైన మంది మహిళలు ఇప్పటికే ఉచిత బస్ ఫెసిలిటీని ఉపయోగించుకుర్రు. ఆల్రెడీ రైతు బంధు 96% మందికి రైతు బంధు పడ్డది. ఇందిరమ్మ ఇల్లు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ ప్రారంభించడం జరిగింది. 200 యూనిట్ల జీరో బిల్ ఆల్రెడీ వస్తుంది అందరికీ. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఆల్రెడీ అందుబాటులోకి వచ్చింది. ఇచ్చిన ప్రతి 10 లక్షల ఆరోగ్యశ్రీని ఆల్రెడీ పెంచడం జరిగింది. అన్ని సంక్షేమ పథకాలని అందుబాటులోకి వచ్చినా కూడా దానికి సంబంధించి హర్షాన్ని వ్యక్తం చేయకుండా ఉద్దేశపూర్వకంగా 100 రోజులలో ఈ యొక్క ప్రజా పరిపాలనను జీర్ణించుకోలేక ఒక దొర పరిపాలన ఉండాలని చెప్పి కోరుకునే కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పటికే మొన్న ఎన్నికల్లో మీరు ఈ రకంగా ఆరోపణలు చేస్తే ప్రజలు మీకు తగిన గుణపాఠం చెప్పారు. ఇంకా మీ వైఖరిని మీరు మానుకుంటలేరు. ప్రజలు మీరు ప్రతిపక్ష పార్టీగా మీకు అవకాశం కల్పించినప్పుడు అసెంబ్లీలో చర్చకి రమ్మంటే మీ నాయకునికి వచ్చి చర్చించే దమ్ము లేదు. ఏదన్నా నల్గొండలో పోయి ఆరోపణలు చేస్తారు. నిజంగా వాస్తవాలు మీరు ఏ తప్పు చేయలే. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏ తప్పు చేయాలంటే కల్వకుంట్ల తారక రామారావు గారికి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి, harish rao గారికి సూటిగా ప్రశ్నిస్తున్నా, మీరు ఏ తప్పులు చేయలేదని అంటే ఏ యూనివర్సిటీ కన్నా లేకపోతే అమరవీరుల స్తూపం దగ్గరికన్నా మీరు రండి, ఆధారాలు తీసుకొని, మీరు ఏ తప్పులు చేసారో ఆధారాలు తీసుకొని నేను వస్తా. మీరు తప్పులు చేయలేని ధైర్యం మీకుంటే బహిరంగ చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం అధికారంలో ఉండి. మరి మీరు సిద్ధంగా ఉంటే మీరు ముగ్గురిట్లో ఎవరన్నా బయటికి రండి.
ఇంకోటి, రీసెంట్గా చూసుకుంటే congress ప్రభుత్వం వచ్చేసి వెనుకబడ కులాలకి కార్పొరేషన్స్ అనేది ఏర్పాటు చేశారు. కేవలం కార్పొరేషన్స్ ఏర్పాటు చేశారు కానీ దానికి సంబంధించిన బడ్జెట్ అనేది ఎలాంటి ప్రకటించలేరని చెప్పేసి అంటారు.
ఇప్పుడు ఏ ప్రాసెస్ అన్నా జరగాలంటే స్టెప్ బై స్టెప్ జరుగుతుంది. అరే నాయనా, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కార్పొరేషన్లనే ఏర్పాటు చేయలేదు కదా, ఉన్న బీసీ కార్పొరేషన్లను నింపలేదు కదా, మీరెంత బడ్జెట్ కేటాయించారు? ఈరోజు ఒక బీసీ నాయకునికి ఎమ్మెల్సీగా అవకాశం కల్పించడం జరిగింది, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి మంత్రిగా అవకాశం కల్పించడం జరిగింది, ఒక యాదవ్ బిడ్డకి రాజ్యసభ సభ్యునిగా అవకాశం కల్పించడం జరిగింది. మొన్న జరిగిన కార్పొరేషన్లో కూడా congress పార్టీ అనుబంధ సంఘాల్లో సెల్స్లో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా సంబంధించిన సముచిత స్థానం కల్పించడం జరిగింది. దానితో పాటు రాబోయే రోజుల్లో కూడా తప్పనిసరిగా ఏదైతే ప్రతి కులానికి ప్రతి వర్గానికి సంబంధించి దానితో పాటు ఇన్ని కార్పొరేషన్లను ఏర్పాటు చేసి రేపు రాబోయే రోజుల్లో తప్పనిసరిగా దానికి సంబంధించిన ఫండ్స్ కేటాయిస్తాము. ఆ సంబంధించి బీసీ అన్ని వర్గాలకు సముచిత న్యాయం కూడా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఏదైతే ఈ congress ప్రభుత్వంలో జరుగుతుంది.
ఇంకోటి మీరు అన్నట్టు రీసెంట్గా చూసుకుంటే రేవంత్ రెడ్డి ఒక కామెంట్స్ కూడా చేశారు, ఏంటంటే ఇప్పుడు గేట్లు ఓపెన్ చేసిన నాయకులు రావచ్చు అన్నట్టు. అయితే ఇటు ప్రతిపక్షం bjp పార్టీ ఏమంటుందో, గేట్లు ఓపెన్ చేసి డ్యాములో ఒకవేళ గేట్లు ఓపెన్ చేస్తే నీళ్ళు అనేది బయటికి పోతే బయట నీళ్ళు లోపలికి రావు, సో మీ నాయకుల్ని జాగ్రత్తగా కాపాడుకోండి అన్నట్టు అంటారు.
ఇప్పుడు bjp పార్టీ నాయకులు అప్రజాస్వామ్యబద్ధంగా 1-2 ఎమ్మెల్యేలు ఉంటే కంప్లీట్గా అందరు ఎమ్మెల్యేలని షిఫ్ట్ చేసుకున్న పరిస్థితి మీది. అరే డెవలప్మెంట్ ఏం చేసిరు దానిపైన చర్చకి పెట్టండి అంటే డెవలప్మెంట్ గురించి మేము మాట్లాడితే సెంటిమెంట్ ఎమోషన్స్ని రాల్చి రాజకీయ లబ్ధి పొందే ఒక మీ యొక్క సిద్ధాంతాలు మీవి. వాస్తవాలు ప్రజలు లేటుగా అర్థమైనా 10 సంవత్సరాలకు ఇప్పటికే ప్రజలకు అర్థమైంది. మీరు ఎన్ని కళ్ళు బిల్లి మాటలు చెప్పినా అది గేట్లతోటి బయటికి వెళ్తారా లోపలికి వస్తారా? ఫస్ట్ మీ bjp పార్టీ సిద్ధాంతాలు లేకుండా ఎవరికి పడితే వాళ్ళకి మీరు టికెట్లు ఇచ్చారు. ఫస్ట్ మీ నాయకులు మీ దగ్గర ఉన్నారో లేదో చక్కగా కాపాడుకునే ప్రయత్నం bjp పార్టీ నాయకులు చేసుకోరు.
ఇంకోటి సార్ చెప్పండి, రీసెంట్గా చూసుకుంటే ఇటు ఇప్పటివరకు ఎంపీ క్యాండిడేట్స్ ఎవరిని ప్రకటించలేరు. సో ఎందుకు ప్రకటించలేరు?
ఇప్పుడు congress పార్టీ అసెంబ్లీ ఎలక్షన్స్ టైంలో మేము ఇచ్చిన ప్రతి హామీని మేము నెరవేర్చినాం. ప్రజలు సంపూర్ణంగా మాకు మద్దతు పలుకుతారని ఒక నమ్మకం, విశ్వాసం మాకుంది. రేపు పొద్దున క్యాండిడేట్ ఎవరున్నా చేతి గుర్తు రేవంత్ రెడ్డి గారి ముఖాన్ని చూసి, congress పార్టీ మేనిఫెస్టోని చూసి ప్రజలు ఓటేస్తారు. వీళ్ళన్నీ తప్పుడు వాటలు ఇచ్చి తప్పుడు మోసాలు చేసారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, bjp పార్టీ వాళ్ళు ఆ మోసాలు మేము చేయలేదని చెప్పుకోవాలంటే వాళ్ళకు కొద్దిగా సమయం కావాలి కాబట్టి వాళ్ళు ఇమీడియట్గా అనౌన్స్ చేసుకొని వాళ్ళ ఒక ప్రయత్నం చేసుకుంటారు.
సో ప్రజలు ఎక్కడ చూసినా సరే ఇదే అంటారు ఏంటంటే గతంలో congress పార్టీ ఏదైతే లంగలు దొంగలు అని దూషించిన నాయకుల్ని మళ్ళీ congress పార్టీలో చేర్చుకుంటున్నారు అని చెప్పేసి.
ఇప్పుడు ఏదైతే congress పార్టీలో ఉన్న కొంతమంది నాయకులే kcr గారు అధికారంలోకి రాగానే ఏదో పొడి చేస్తాడు, ఏదో చేస్తాడు, నిజంగానే పెద్ద పెద్ద మాటలు చెప్పిండు, అవన్నీ చేస్తే తెలంగాణ కళ సాకారం అవుతుంది, ఏ కళ అయితే కన్నమో అని ఉద్దేశించి కొంతమంది నాయకులు ఆ మాటలు నమ్మి ఆ పార్టీలోకి పోయారు. పోయినాక 10 రోజులకే అర్థమైంది kcr ఏం చెయ్యడు కాకపోతే అని. బయటకు వద్దామనంటే జుట్టు పట్టుకొని వాళ్ళకున్న యంత్రాంగాన్ని, అధికారులను పట్టుకొని పోలీస్ యంత్రాంగాన్ని భయభ్రాంతులకు గురి చేసిండు. గురి చేసినప్పుడు ఎప్పుడెప్పుడు పోదామా, ఎప్పుడెప్పుడు పోదామా అని చెప్పి వాళ్ళు వేచి చూస్తుండే. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక, congress ప్రభుత్వం ఏర్పడ్డాక వారు పరిపాలించే తీరును వచ్చి ఆ పరిపాలించే తీరుని వ్యతిరేకించి ఆ ప్రభుత్వం కూలిపోతుందని చెప్పని వీరు భయపెడుతుంటే ఆ వారికి ఒక ధైర్యాన్ని ఇవ్వాలి, రేవంత్ రెడ్డి గారికి ఒక ధైర్యాన్ని ఇవ్వాలి, congress ప్రభుత్వానికి ఒక ధైర్యాన్ని ఇవ్వాలి, ప్రజలకు కూడా ఒక నమ్మకాన్ని ఇవ్వాలని చెప్పని వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజల ఒత్తిడి మేరకు వారు congress పార్టీలో చేరుతారు. ఆ చేరిన వ్యక్తులు ఎవరన్నా వారిపైన ఆరోపణలు ఉన్నా, వారిపైన సంబంధించి లీగల్గా ఏమైనా కేసులు ఉన్నా, న్యాయపరంగా దానిపైన ఏదైనా శిక్ష ఇంప్లిమెంట్ అయినా తప్పనిసరిగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటారు తప్ప మీ లెక్క ఒకసారి పార్టీలో చేరంగానే ఆ తెల్ల కాగితాలు అయిపోరు. bjp పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు లేకుండా ఉండదు. గత చరిత్ర, congress చరిత్ర మీరు చూసుకుంటే కూడా congress పార్టీలో ఉన్న నాయకులు ఏమన్నా తప్పులు చేసినా వాళ్ళని జైల్లో పెట్టిన ఒక చరిత్ర మాకుంది.
ఇంకోటి చూసుకుంటే రీసెంట్గా kavitha కూడా జైల్లో ఉండడం జరిగింది. సో అండ్ జైల్లోనే భగవద్గీత చదవడం కానీ ఉపవాసం ఉండడం కానీ ఇవన్నీ చేస్తున్నారు. సో దీన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు ఇదంతా ఒక పొలిటికల్ డ్రామా. ఈరోజు bjp పార్టీ, bjp రిస్తదార్ సమితి, బీఆర్ఎస్ రెండు ఒకటే అని చెప్పి ప్రజలు నమ్మారు. ప్రజలు నమ్మే మనం తగిన గుణపాఠం చెప్పారు. ఇప్పుడు దీన్ని ఎట్లా చేయాలనే ఉద్దేశంతో ఒప్పించి మెప్పించి బుజ్జగించి కల్వకుంట్ల kavitha గారిని జైల్లో పెట్టారు. జైల్లో పెట్టి మేము ముందు చెప్పినట్టే బీఎస్పీకి సంబంధించిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు kcr గారు పెట్టిన వృక్షమే రేపొద్దున అవసరం పడకపోతే మళ్ళీ తిరిగి టీఆర్ఎస్లోకి పోతారంటే నమ్మలే, అది వాస్తవమైంది. ఈరోజు ఆర్ఎస్పీ గారు అందులో చేరి ఏదైతే మా దళిత బిడ్డల ఓట్లు కొన్ని చీల్స్తారు, దాంతోపాటు మైనారిటీ ఓట్లు కొన్ని బీఆర్ఎస్ పార్టీ స్ప్లిట్ చేస్తే ఇండైరెక్ట్గా అది బీజేపీకి బెనిఫిట్ అవుతుందనే ఉద్దేశంగా ఒక పెద్ద political drama BJP BRS party ఇద్దరు కలిసి తెలంగాణ రాష్ట్రంలో ఆడుతారు. మీరు ఎన్ని డ్రామాలు ఆడినా, మీరు ఎన్ని నాటకాలు ఆడినా హస్తం గుర్తు వైపు ఒక ప్రజలు ఉన్నారు. తప్పనిసరిగా ప్రజలు congress పార్టీని గెలిపించి తీరుతారు.
సో చివరిగా చెప్పండి అన్న, మన్నే కృష్ణ గారు చేస్తున్న కమెంట్స్ని ఏ విధంగా తిప్పికొడతారు మీరు?
ఇప్పుడు వారేదో పాపం కంటోన్మెంట్లో పాపం వారు సంబంధించిన ఒక శాసనసభ్యురాలు చచ్చిపోతే, మరి వారు చనిపోతే కనీసం లేకుండా మరుసటి రోజుకెళ్ళే టికెట్లు కావాలని చెప్పని అక్కడ ముగ్గురు నాయకులు ఎగబడుతారు.
మేము ఇప్పటివరకు ఆ చర్చనే లేదు మా దగ్గర. పాపం వారి పార్టీ ఎమ్మెల్యేనే చనిపోతే వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా టికెట్ ఇవ్వాలని ఆలోచన లేకుండా నాకు టికెట్ కావాలంటే నాకు, నాకు టికెట్ కావాలంటే నాకు అని చెప్పి సంబంధించి వారి నాయకుల దగ్గర ఎవరు పడితే వాళ్ళు మేము ముందు కనబడాలి, మేము ముందు కనబడాలని చెప్పి ఒక ప్రయత్నంలో భాగంగా వారు నోటికి వచ్చినట్టు ఆరోపణలు చేస్తారు. సరే, మీ నాయకుని దగ్గర మీరు మెప్పు పొందాలి, మీరు మీకు సంబంధించి మీకు మార్కులు వాడాలంటే ఫ్లెక్సీలు ఓడింగ్లు పెట్టుకోరు, జిందాబాద్లు కొట్టుకోరు. అంతేగాని ప్రజానాయకుడు రేవంత్ రెడ్డి గారి గురించి తప్పుడు ఆరోపణలు చేస్తే తప్పనిసరిగా దానిపైన మనోభావాలు దెబ్బతిన్న వ్యక్తులు కేసులు పెడితే తప్పనిసరిగా నువ్వు బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా నేను ఏం చేసినా నడుస్తుంది, ఏదన్నా చేయగలుగుతాను, kcr నా ఎంటున్నాడు అనుకుంటే ఇది ప్రజా పరిపాలన. ప్రజా పరిపాలనలో చర్యలు తప్పనిసరిగా ప్రజాస్వామ్యంలో తప్పు చేసిన వారికి చర్యలు తప్పనిసరిగా తీసుకోవడం జరుగుతుంది.
తప్పుడు ఆరోపణలని మీరు అంటారు, కానీ వారేమో మీడియా సమక్షంలో అన్ని ప్రూఫ్స్ కూడా చూపిస్తున్నారు.
ప్రూఫ్స్ ఉంటే రా బయటికి, డీజీపీ గారి దగ్గర పోదాము. నా దగ్గర kcr గారి దగ్గర ktr సంబంధించి ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను కూడా ఒక ఆరోపణ చేస్తా, ktr గారు డ్రగ్స్ తీసుకుంటూ బయటికి రండి, నేను డ్రగ్స్ టెస్ట్ ఇస్తా, మీరు డ్రగ్స్ టెస్ట్ ఇవ్వండి అని చెప్పి ఎప్పటికెళ్ళో అడుగుతున్నాం. మరి ఎందుకు ktr గారు బయటికి వస్తలేరు? రా, ఆధారాలతో పాటు ktr చేతి పట్టుకొని కూడా రా, ఆ టెస్ట్ చూసుకున్నా, ఆ టెస్ట్ చేయించుకున్నాము, ఈ ఎవిడెన్సెస్ ఏమని చేసినా వాళ్ళపైన చర్యలు తీసుకున్నాము.
రైట్, వన్ ఫైన్ లాస్ట్గా చెప్పండి సార్, ఎన్ని ఉంటాయి అంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో congress ఎన్ని గెలవబోతుంది, పోటీ ఎవరి మధ్యలో ఉండబోతుంది?
100% రెండు ఒకటే, bjp brs రిస్తదార్ సమితి ఒకవైపు, congress పార్టీ ఒకవైపు. ఏదైతే తప్పనిసరిగా 16 సీట్లు తెలంగాణలో congress పార్టీ గెలవబోతుంది. రెండు పార్టీలకి తగిన గుణపాఠం ప్రజలు చెప్పబోతున్నారు. ఇప్పుడు నేను కూడా ఒక ఆరోపణ చేస్తా, ktr గారు డ్రగ్స్ తీసుకుంటూ బయటికి రండి, నేను డ్రగ్స్ టెస్ట్ ఇస్తా, మీరు డ్రగ్స్ టెస్ట్ ఇవ్వండి అని చెప్పి ఎప్పటికెళ్ళో అడుగుతున్నాం. మరి ఎందుకు ktr గారు బయటికి వస్తలేరు? రా, ఆధారాలతో పాటు ktr చేతి పట్టుకొని కూడా రా, ఆ టెస్ట్ చూసుకున్నా, ఆ టెస్ట్ చేయించుకున్నాము, ఈ ఎవిడెన్సెస్ ఏమని చేసినా వాళ్ళపైన చర్యలు తీసుకున్నాము.
రైట్, వన్ ఫైన్ లాస్ట్గా చెప్పండి.